మరికొన్ని రోజుల్లో వేలాది మంది హిందూ భక్తులు ఎన్నో ఏండ్లుగా ఎదురుచూస్తున్న మహోత్తర ఘట్టం సాక్షాత్కారం కాబోతుంది. అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన క్రతువు ఈ నెల ఇరవై రెండున జరగనుంది. ఈ వేడుకల్లో ముఖ్యమైన ప్రాణ ప్రతిష్టాపన క్రతువులు మంగళవారం ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై రెండున జరగనున్న బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో ముఖ్యమైన ప్రాణ ప్రతిష్టాపన క్రతువులు మంగళవారం నుండి ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగేందుకు సన్నాహాలు సాగుతున్నాయి. వారం రోజుల పాటు పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇరవై రెండున రామ్లాలా విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన చేస్తారు. చివరి రోజు జరిగే మహోత్సవానికి నూట యాభై దేశాల నుండి భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. ప్రాణ ప్రతిష్టాపన క్రతువులు ప్రారంభమైన సందర్భంగా వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. జనవరి పదహారున అయోధ్య ప్రాణ ప్రతిష్టాపన క్రతువు మంగళవారం నుండి ప్రారంభమవుతుంది. ఆలయ ట్రస్ట్ నిర్మించిన హోస్ట్ శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సరయూ నది ఒడ్డున దశవిధ స్నానం, విష్ణు పూజ, గోపూజలు చేపడతారు. జనవరి పదిహేడున బాలరాముని విగ్రహం ఊరేగింపుగా అయోధ్యకు చేరుకుంటుంది. మంగళ కలశంతో సరయూ జలాలను తీసుకుని భక్తులు అయోధ్య ఆలయానికి చేరుతారు. జనవరి పద్దెనిమిదిన గణేష్ అంబికా పూజ, వరుణ పూజ, మాతృకా పూజ, వాస్తు పూజలు నిర్వహిస్తారు. జనవరి పంతొమ్మిదిన యాగం ప్రారంభమవుతుంది. ఆ తరువాత నవగ్రహ ఆవాహన స్థాపన జరుగుతుంది. జనవరి ఇరవైన అయోధ్య రామమందిర గర్భగుడిని సరయూ నదితో కడుగుతారు. ఆ తరువాత వాస్తుశాంతి అన్నాదివాస్ ఆచారం జరుగుతుంది. జనవరి ఇరవై ఒకటిన రామ్లాలా విగ్రహానికి నూట ఇరవై ఐదు కలశాలతో స్నానం చేయించి చివరకు శంకుస్థాపన చేస్తారు. జనవరి ఇరవై రెండున ప్రధాన ప్రాణప్రతిష్టాపన వేడుక మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ప్రారంభమవుతుంది. బాలరాముని విగ్రహం ప్రతిష్టాపన చేస్తారు. చివరి రోజు జరిగే మహోత్సవానికి నూట యాభై దేశాల నుండి భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. జనవరి ఇరవై మూడున భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో అయోధ్య ఆలయానికి సామాన్య భక్తులను రానివ్వరు. చూశారు కదా అయోధ్యలో వారం రోజుల పాటు జరిగే ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe Temple Diaries.